ఎవడ్రా వాడు?
వీడా బాబ్జీ మనిషి అన్నా.
రై ఏసేండ్రా.
భరత్ నీ కొడుకని నాకు తెలుసు.
ఏయ్ వదిలేండి. ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును, భరత్ నీ కొడుకని నాకు తెలుసు. నాకే కాదు, బాబ్జీ కూడా తెలిసిపోయింది. రేపు తన చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి శ్రీశైలం తీసుకెళ్లి చంపైపోతున్నాడు.
నువ్వు చెప్పేది నేను ఎట్లా నమ్మాలి?
కావాలంటే ఫోన్ చేసి కనుక్కో. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కదా, తన దగ్గర నుంచి ఫోన్ కూడా లాక్కున్నారు. సో వాడిని ఇప్పుడు సేవ్ చేయటం మీ చేతిలోనే ఉంది.